ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం తీద్దాం. ఇక్కడ కూడా ఒక సంఘ విశ్వాసులు కనబడుతూ ఉన్నారు. వారు ఏం చేశారో, వారికి దేవుడు ఏం చేయబోతున్నాడో ఒక మంచి పాఠాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. చదవండి, నాలుగో అధ్యాయం తీసారండి, మూడో వచనం చదవండి. ఆ నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో
నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని
గనుక వారికి వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను.
నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు
వా సహకారుల పేర్లు
జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
జీవ గ్రంథమందు రాయబడి ఉన్నవి.
వ్రాయబడి
దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. చూసారండి, ఈ ఫిలిప్పు సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు ఉద్దేశించి పౌలు గారు రాసినటువంటి ఒక పత్రికలో ఒక మంచి మాట, మంచి మాట, అద్భుతమైన మాట ఇక్కడ తెలియజేస్తున్నాడు కదా. ఇగో ఫిలిప్పు అనేటువంటి సంఘములో అనే సంఘములో ఉన్నటువంటి ఆ విశ్వాసులు ఎలా ఉన్నారంటే సహకారము చేయువారుగా ఉన్నారంట. చెప్తారు ఈ మాట, సహకారులు, వారు సహకారులు, సహాయము చేయవారు.
సహకారము చేసేవారిగా
ఇప్పుడు వారి పేర్లు ఎక్కడ రాయబడాయంట?
జీవగ్రంథములో వ్రాయబడి.
ఎక్కడుంది నా పుస్తకం? ఎక్కడుంది? మనకి ఈ యొక్క లోకంలో కొన్ని కొన్ని పుస్తకాలు ఉన్నాయి కదా. ఏ పుస్తకాలు అంటే గిన్నిస్ బుక్ ఉంది.
గిన్నిస్ బుక్,
ఇంకా ఏమండి కొన్ని కొన్ని బుక్కులు ఉన్నాయి కదా. ఆ బుక్కుల్లో ఎవరి పేర్లు రాస్తారండి? ఎవరి పేర్లు రాస్తారు?
విఐపి బుక్స్ ఉంటాయి.
ఏమంటే గిన్నిస్ బుక్లో ఎవరి పేర్లు రాస్తారు? అది ప్రపంచంలో ఉన్నటువంటి అద్భుతమైన బుక్ అన్నమాట. గొప్ప కార్యాలు చేసిన వారు, ఘన కార్యాలు చేసిన వారు, సాహస కార్యాలు చేసిన వారు, ఎవరు చేయలేని కార్యాలు చేసిన వారి పేర్లు మాత్రమే ఆ పుస్తకంలో లిఖిస్తారంట.
సాహస కార్యాలు చేసే గిన్నిస్ బుక్ లో.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూసారా, ఆ పుస్తకంలో ఒక వ్యక్తి పేరు ఎక్కబడిందంటే అతడు ఎంతో ఘనుడైన వాడని మనం ఏం చేయాలి? గుర్తించాలి. అలాగే ఇక్కడ ఒక పుస్తకం కనపడుతుంది. ఏంటి ఆ పుస్తకము?
జీవగ్రంథం, జీవగ్రంథం.
గట్టిగా చెప్పాలి. జీవ గ్రంథములో మన పేర్లు లిఖించబడి ఉండాలి. ఆమేన్ చెప్తారు అందరూ?
ఆమేన్.
ఆమేన్. మనం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి పేరు కూడా ఆ పుస్తకంలో లిఖించబడి ఉండాలి. ఆ పుస్తకములో ఎవరు ఏ పేరైతే ఉంటుందో, ఎవరి పేర్లైతే లిఖించబడతాయో వారు మాత్రమే పరలోక పట్టణంలో నివసిస్తారు. మరి పేర్లు ఆ పుస్తకంలో రాయబడకపోతే చెప్పాలి, ఆ పుస్తకంలో మన పేరు కనిపించకపోతే, మన పేరు అక్కడ పలకకపోతే, మన పేరే ఆ పుస్తకంలో లేకపోతే మరి ఎక్కడ రాయబడుతుంది? ఆ నరకము అనేటువంటి పుస్తకం కూడా ఉంటుంది కదా. ఆ నరకం అనే పుస్తకంలో మన పేరు కానీ ఉన్నట్లయితే మనం ఎక్కడ ఉండాలంట? నిత్య నరకములో, నిత్య అగ్నిలో మలమల మాడుతూ ఉండవలసిందే. కాబట్టి ఇప్పుడు మన పేరు ఎక్కడ రాయబడాలి?
జీవ గ్రంథంలో నా పేరు వ్రాయబడాలి అని మనం ఏం చేయాలో తెలుసా? సంఘములో ఉన్నప్పుడు, ఈ యొక్క మన జీవన వ్యవస్థలో, ఈ సమాజంలో జీవిస్తున్నప్పుడు, మనకి ఏదైనా అవకాశం కలిగినప్పుడు దేవుని కొరకు మనం శ్రమపడాలి. ఇదిగో మరి ఆయన రాజ్య విస్తారంలో మనం ప్రయాసపడాలి. వీరికి వలె మనం ఏం చేయాలంట? సహకారము చేసేవారుగా ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇగో చూసారా, ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు రాయబడి ఉన్నవి.
జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
ఎంత ఆధిక్యత అండి! మనము చేసే సహకారానికి, మనము చేసే ఉపకారానికి మనం ఎంతకైతే కష్టపడుతున్నామో, ఎంతకైతే మరి సంఘములో మరి దేవుని కొరకు శ్రమిస్తూ ఉన్నామో, అగో మరి ఆ యొక్క ఎఫెసులో ఉన్న సంఘ విశ్వాసుల వలె, ఈ ఫిలిప్పులో ఉన్న సంఘ విశ్వాసుల వలె మనము గాని కష్టపడినట్లయితే గనక, దేవుని కొరకు శ్రమ పడినట్లయితే గనక, ఉపకారం చేసేవారుగా మనం ఉన్నట్లయితే గనక, సహాయపడినట్లయితే గనక, కష్టించినట్లయితే గనక, దేవునిలో ఎంతో ఓపిక కలిగి మన భక్తిని కాపాడుకున్నట్లయితే గనక మన పేర్లు ఎక్కడ రాయబడతాయంట?
జీవగ్రంథంలో వ్రాయబడి.
జీవ గ్రంథమందు వ్రాయబడుతూ ఉంటాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ పుస్తకములో మన పేరు వ్రాయబడాలని ఏం చేయాలి? మనము ప్రయాసపడాలి. చెప్తారు ఈ మాట.
ప్రయాసపడాలి.
ఊరికే పుస్తకంలో మన పేరు దేవుడు రాయడండి. మనలో ఏముండాలంట? కొన్ని మంచి క్రియలు ఉండాలి, మనలో కష్టం ఉండాలి, మనలో సహనం ఉండాలి.
మన కష్టం ఉండాలి, కష్టం ఉండాలి, సహనం ఉండాలి,
మనము దుష్టత్వాన్ని చూసి అసహ్యపడాలి, పాపాన్ని మనం విసర్జించాలి, దేవుని కొరకు మనం కష్టపడాలి.
దూరంగా
ఏది అబద్ధమో ఏది నిజమైనదో మనము కనిపెట్టి వివేచన కూడా మనం కలిగి ఉండాలి. ఈ రీతిగా మనము ఉన్నప్పుడు, దేవుని కొరకు శ్రమించినప్పుడు, ఇదిగో దావీదు ఎలాగైతే ఉపకారం చేస్తాడని మనము కూడా ఉపకారం చేసేవారుగా మనం ఉంటామో, మనం మొదటి స్థితిని కాపాడుకుంటామో, అప్పుడే మన పేర్లు చెప్పాలి మీరు గట్టిగా జీవ గ్రంథమందు వ్రాయబడుతూ ఉంటాయి.
దేవుని వారం జీవగ్రంథంలో వ్రాయబడి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.